Hi friends, welcome to Warrior Choice Academy. APPSC Group 2 Mains top 20 expected model పేపర్స్ని మనం మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ మోడల్ పేపర్స్లో ఉన్న ప్రతి బిట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ యూట్యూబ్లో మనం వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాము. ఇప్పటి వరకు 4 మోడల్ పేపర్స్ సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్తో పాటు మనము ఎకానమీకి సంబంధించి తెలుగు అకాడమీలో ఉన్న అంశాలను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. చూడండి, మనము ఆల్రెడీ ఇప్పటికే APPSC Group 2 Mains paper 1 మరియు పేపర్ 2 టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మోడల్ పేపర్స్ని మార్కెట్లోకి రిలీజ్ చేశాము. ఈ 2 బుక్స్ అనేవి హైదరాబాద్లో ఉన్న అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో మరియు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా ఈ బుక్స్ కావాలి అని అనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి వాట్సాప్లో కనుక మీరు డీటెయిల్గా మీ అడ్రస్ను పంపిస్తే మీకు ఈ 2 బుక్స్ అనేవి పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. వీటితో పాటు మనకి మ్యాగజైన్స్ ఉన్నాయండి. ఈ మ్యాగజైన్స్ అనేవి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అనిల్ సార్ పూర్వీ పబ్లికేషన్ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. ఈ మ్యాగజైన్స్ మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్న 5 చాప్టర్లకు సంబంధించి ప్రతి నెల వచ్చే తాజా సమాచారాన్ని విశ్లేషిస్తూ మరియు తాజా సమాచారంతో పాటు ఎంసీక్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇటీవల జరిగినటువంటి కర్ణాటక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామినేషన్లో కూడా ఈ మ్యాగజైన్ నుంచి మనకు బిట్స్ రావడం జరిగింది. ఇవి మనకి మే నెల నుంచి అందుబాటులో ఉన్నాయి. మనకి మే నెల నుంచి ఈ మ్యాగజైన్స్ అందుబాటులో ఉన్నాయి. మే నెల మరియు జూన్ మంత్, అదేవిధంగా జూలై, అదేవిధంగా ఆగస్ట్, సెప్టెంబర్ 5 నెలలకు సంబంధించిన మ్యాగజైన్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఈ మ్యాగజైన్స్ కావాలి అని అనుకున్న వాళ్ళు కూడా ఈ 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో డీటెయిల్ అడ్రస్ పంపిస్తే ఈ మ్యాగజైన్స్, మోడల్ పేపర్స్ మరియు మీకు కాంపిటేటివ్ ఫీల్డ్కి సంబంధించిన ఏ బుక్స్ అయినా కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మిత్రులకి పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, మనం ఇప్పుడు model paper 5 APPSC Group 2 model paper 5 paper 1. ఇందులో ఏపీఎస్టీకి సంబంధించి మనం ఈ వీడియోలో మొదటి 25 ప్రశ్నలను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. చూడండి, Question number 1. Model paper 5లో మొదటి 25 ప్రశ్నలు. అందులో మొదటి ప్రశ్న, జతపరచుము. అత్యధిక తీరరేఖ కలిగినటువంటి జిల్లా, అత్యల్ప తీరరేఖ కలిగినటువంటి జిల్లా, అత్యధిక జిల్లాలతో సరిహద్దును పంచుకునే రాష్ట్రము, ఆంధ్రప్రదేశ్లో భూ పరివేష్టిత జిల్లా. మనకు అత్యధిక తీరరేఖ కలిగినటువంటి జిల్లా శ్రీకాకుళం జిల్లా. ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లా అత్యధిక తీరరేఖ కలిగి ఉన్నది. అత్యల్ప తీరరేఖ అంటే పశ్చిమ గోదావరి. అత్యధిక జిల్లాలతో సరిహద్దును పంచుకునేది తెలంగాణ, దాదాపు 7 జిల్లాలతో సరిహద్దును పంచుకుంటుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మనకి భూ పరివేష్టిత జిల్లా అంటే ఏ రాష్ట్రంతో సరిహద్దు పంచుకునేది, సముద్ర తీర ప్రాంతం లేనిది. మనకు పాత 13 జిల్లాల విషయంలో అయితే కడప జిల్లా, ప్రస్తుతం ఉన్నటువంటి 26 జిల్లాల ప్రకారం అయితే 3 జిల్లాలు మనకి కడప జిల్లా, అదేవిధంగా ఈస్ట్ గోదావరి మరియు గుంటూరు, ఈ 3 కూడా భూ పరివేష్టిత జిల్లాలు. మనకి ఇక్కడ కడప ఉంది. సో మనకు ఆన్సర్ వచ్చేసి 1 2 3 4, 1 2 3 4, ఆప్షన్ డి. మొదటి దానికి answer D. Next question number 2 చూడండి, శాతవాహనుల కాలం నాటి ఆర్థిక పరిస్థితికి సంబంధించి కింది వాటిలో సరైనవి గుర్తించండి. మనకి శాతవాహనుల రాజులతో పాటు వారి కాలంలో ఉన్నటువంటి సాంఘిక, ఆర్థిక, మత పరిస్థితులు కూడా మనకు exam point of important. ఆర్థిక పరిస్థితి అంటే ఆ కాలంలో ముఖ్యంగా వ్యవసాయము ప్రధాన వృత్తిగా ఉండేది. వ్యవసాయం చేసేవారిని హాలికులు అని పిలిచేవారు. మరియు పెద్ద భూస్వాములను అయితే గహపతులు అని పిలిచేవారు. ఇక్కడ మనకు 4 ఆప్షన్ ఇచ్చారు, అవి ఏంటో చూద్దాం. ప్రతి పరిశ్రమకు చెందిన వర్తకులు శ్రేణులు అనే వర్తక సంఘాలను స్థాపించుకున్నారు. దాదాపు 18 రకాల శ్రేణులు అనేవి ఏర్పడ్డాయి. అంటే వాళ్ళు ఒక సంఘంగా ఏర్పడడం జరిగింది. వర్తక సంఘాలకు శ్రేష్ఠి లేదా జ్యేష్ఠక అధ్యక్షుడిగా వ్యవహరించేవాళ్ళు. కరెక్టే, శ్రేణులు ఏర్పడేవి, దానికి అధ్యక్షులుగా శ్రేష్ఠి ఉండేవాడు. శ్రేణులు ప్రజలకు వాణిజ్య బ్యాంకులుగా సేవలు అందించేవి. ఈ శ్రేణులు ఏం చేసేవి? ప్రజల దగ్గర నుంచి డిపాజిట్లు స్వీకరించేవి.
అవసరమైన వారికి రుణాలు ఇచ్చేవి. ఆ రుణాల ద్వారా వచ్చిన డబ్బులను మంచి కార్యక్రమాలకు ఉపయోగించేవాళ్ళు. ఈ అంశము అనేది ఆ కాలంలో అత్యంత కీలకమైనది. శాతవాహనుల కాలంలో ఈ పనులు చేసేది ఎవరు? సాధారణంగా బ్యాంకులు చేస్తాయి కాబట్టి ఇవి వాణిజ్య బ్యాంకులు వ్యవహరిస్తాయి. శాతవాహనుల సాహిత్యంలో మొత్తం 18 రకాల శ్రేణులు ఉన్నట్లు చెప్పబడింది. ఎన్ని రకాల శ్రేణులు? 18 రకాలు. గుర్తుపెట్టుకోండి, మనకి ఇంపార్టెంట్. 18 రకాల శ్రేణులు ఉండేవి. అయితే వడ్డీ శాతం ఎంత అంటే 12% వడ్డీ. వడ్డీ వచ్చేసి 12%. అదే మనకి శ్రేణుల రకాలు అంటే 18 రకాలు. ఓకే, మనకి ఇక్కడ ఇచ్చినటువంటి ఆన్సర్లో పైవన్నీ సరైనవే, ఆప్షన్ డి రెండో దానికి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3, శాతవాహనుల కాలంలో వివిధ ప్రాంతాల్లో లభ్యమైన రోమన్ చక్రవర్తుల నాణేలను అవి దొరికిన ప్రాంతాలకు సరిగ్గా జతపరచండి. చూడండి, మనకు ప్లిని తన యొక్క నేచురల్ హిస్టరీలో భారతదేశానికి రోమ్ సంపద అంతా తరలిపోతుంది అని వ్యాఖ్యానించడం జరిగింది. ముఖ్యంగా ఈ మజ్లిన్ వస్త్రాలు ఏవైతే ఉన్నాయో వస్త్రాలకు మన భారతదేశం, అందులో మన ఆంధ్ర ప్రాంతం ఎంతో కీలకమైనది, ఎంతో ప్రసిద్ధి చెందినది. ఈ ప్రాంతంలో కొన్ని నాణ్యాలు అనేవి లభ్యమైనవి. ఆ నాణ్యాలకు సంబంధించిన అంశం ఇచ్చారు, ఏంటో చూడండి. నంద్యాల ఆంటోనియస్ పయస్ బంగారు నాణ్యాలు, తొట్లకొండ టైబీరియస్ వెండి నాణ్యాలు, గుమడ కాన్సాంటన్ బంగారు నాణ్యాలు, నెల్లూరు ట్రాజన్ నాణ్యాలు. చూడండి, నంద్యాలలో ఆంటోనియస్ పయస్ అనే బంగారాలు దొరికాయి, తొట్లకొండలో టైబీరియస్ వెండి నాణ్యాలు లభించాయి, గమడ అందులో కాన్సాంటన్ బంగారు నాణ్యాలు, నెల్లూరులో ట్రాజన్ నాణ్యాలు లభించాయి. ఇవి మనకు ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ నాణ్యాలు లభించాయి అనేది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 4, మనకు మ్యాచ్ the following ఇచ్చారు చూడండి. కింది వాటిని జతపరచండి అని నేలకొండపల్లి, కొలనుపాక, అలంపూర్, కన్హేరి అనే ప్రాంతాలు ఇచ్చారు. అందులో నేలకొండపల్లి అనేది ఆ కాలంలో బౌద్ధ స్తూపం, బౌద్ధానికి ఫేమస్. మనకు ప్రాచీన కాలం నుంచి ఆంధ్ర ప్రాంతము బౌద్ధ మతానికి ప్రాముఖ్యత గాంచినది. రాజుల ఆదరణ ఉన్నా లేకున్నా సాధారణ ప్రజల ఆదరణ ఎక్కువగా ఉండబట్టి ఈ బౌద్ధ మతం ఆంధ్ర ప్రాంతంలో వెలసిల్లినది. ఇందులో నేలకొండపల్లి బౌద్ధ స్తూపము, కొలనుపాక అప్పట్లో మనకి కొండ కుందనాచార్యకు సంబంధించి అది జైన కేంద్రం. అలంపూర్ అనేది హిందూ దేవాలయాలు ఉన్నాయి అక్కడ. కన్హేరి అనేది బౌద్ధ స్తూపము. ఇందులో మనకి ఆన్సర్ వచ్చేసి ఏకి 2, బికి 1, సికి 3, డికి 4, ఆప్షన్ ఏ.
నాలుగో దానికి answer A. Next question number 5. శాతవాహనుల కాలంలో నర్తకీమణులు వాడిన మైపూతను ఏమని పిలిచారు? చూడండి, లాస్ట్ టైం గ్రూప్ 2 మెయిన్స్లో మనకు అయినటువంటి ప్రశ్న ఇది. శాతవాహనుల కాలంలో అప్పుడు నర్తకీమణులు వాడే అలంకరణ మైపూత అరదళం, అరదళం అని పిలిచేవాళ్ళు. ఐదో దానికి answer A. Next question number 6. శాతవాహనుల కాలం నాటి మత పరిస్థితులకు సంబంధించి సరికానివి గుర్తించండి. చూడండి, మనకు ఇందాక ప్రశ్నలో ఆర్థిక పరిస్థితుల గురించి అడిగారు. ఇప్పుడు మత పరిస్థితులు, మతానికి సంబంధించి ఏమడిగారు అంటే, శాతవాహనుల కాలంలో వైదిక మతం రాజాదరణ పొందింది. కరెక్టే, యజ్ఞయాగాదులు ఇవన్నీ చేశారు, వారు వైదిక మతస్థులము అని చాటుకోవడం జరిగింది వైదిక మతం. ఈ కాలంలోనే భాగవతము అనే నూతన మత ఆవిర్భావం జరిగింది. కరెక్టే, కన్హా లేదా కృష్ణుని కాలంలో మనకి ఆంధ్ర ప్రాంతంలో శాతవాహన పరిపాలనా కాలంలో భాగవత మతం రావడం జరిగింది. ఇది కరెక్టే. శాతవాహన రాజులు అన్ని మతాన్ని గౌరవించారు. మనకి ఇది ఇంపార్టెంట్ పాయింట్. శాతవాహన రాజులు వైదిక మతాన్ని అవలంబించినప్పటికీ వాళ్ళు పరమత సహనం పాటించడం జరిగింది. తర్వాత శాతవాహనుల కాలంలో దిగంబర జైనం ప్రసిద్ధి చెందినది. అవును, మనకు దిగంబర జైనులు ఆ కాలంలో ఉన్నారు, దానికి ప్రాముఖ్యత ఉంది. అశోకుడి 13వ శిలాశాసనంలో ఆంధ్రులు వైదిక మతస్థులని ఉంది. చూడండి, ఆంధ్రులు వైదిక మతస్థులని కాదు, ఆంధ్రులు బౌద్ధ మతాన్ని ఆచరిస్తున్నారు అని అశోకుని యొక్క 13వ శిలాశాసనంలో ఉంది. మనకైన ప్రశ్న ఏంటి? రాంగ్ స్టేట్మెంట్, సరికానివి ఏంటని అడిగారు. సో రాంగ్ ఆన్సర్ ఏంటి? ఐదవది. ఐదవది అంటే డి మాత్రమే, డి 5 మాత్రమే. ఆరో దానికి answer D. Next question number 7. ఈ కింది స్టేట్మెంట్లలో సరైనవి గుర్తించండి. కరెక్ట్ స్టేట్మెంట్స్. మనకు ప్రశ్నలో సరైనవి అడిగారా, సరి కానిది అడిగారా అనేది మనకి ఇక్కడ ఎగ్జామ్లో ఇంపార్టెంట్. అందులో సరైనవి ఏంటని అడిగారు. చూడండి, ఇక్ష్వాకులు శాతవాహనుల సామంతులు. కరెక్టే కదా? కరెక్టే. వీరపురుషదత్తుని యొక్క అల్లూరి శాసనం ప్రకారము ఇక్ష్వాకులు శాతవాహనుల యొక్క సామంతులు. ఇక్షు అనగా చెరకు అని అర్థం, ఇది కూడా కరెక్టే. ఇక్ష్వాకుల రాజుల సంఖ్య 7, ఏడుగురు ఉన్నారు. కానీ వాస్తవంగా చరిత్ర ప్రకారం మన యొక్క నలుగురు మాత్రమే అందుబాటులో ఉన్నారు. ఇది కూడా కరెక్టే. ఆ తర్వాత మేనత్తల కుమార్తెలను వివాహం చేసుకునే సాంప్రదాయాన్ని ప్రారంభించిన తొలి రాజవంశం ఇక్ష్వాకులు. ఈరోజు మనం మేనత్త కూతురు వివాహం అనే సాంప్రదాయం ఉంది. ఆ సాంప్రదాయం తీసుకొచ్చింది ఎవరంటే ఇక్ష్వాకులు. ఇంకా వీళ్ళు హిందూ దేవాలయాల నిర్మాణం ప్రారంభించారు.
అదేవిధంగా మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలలో సంస్కృతంలో శాసనాలు జారీ చేయడం స్టార్ట్ చేసింది కూడా ఇక్ష్వాకులే. అదేవిధంగా శాసనాలలో సంవత్సరాలు, తేదీలు, మాసము ఇవన్నీ కూడా సంవత్సరము, తేదీలు, శిల్పులు, శిల్పాల పేర్లు, మాసము ఇవన్నీ ప్రకటించినది ఇక్ష్వాకుల కాలం నుంచే. వీరగల్ సాంప్రదాయం ప్రారంభించింది కూడా ఇక్ష్వాకుల కాలం నుంచి. సో మనకి ఇక్కడ 1 2 3 4. ఓకే, నెక్స్ట్ సి, ఏడు దానికి answer C. Next question number 8. శతసహస్రహాలక మహాదానాధిపతి అనే బిరుదు కలిగిన ఇక్ష్వాకు రాజు ఎవరు? శతసహస్రహాలుడు మనకి నాగలను దానం చేసినటువంటి వాడు శ్రీశాంతమూలుడు. మనకి వాసిష్ఠిపుత్ర శ్రీశాంతమూలుడు, వీరపురుషదత్తుడు, యహువల శాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు ఇక్ష్వాకు రాజులు. అందులో శ్రీశాంతమూలుడు వ్యవసాయ అభివృద్ధికి ఆయన కృషి చేయడం జరిగినది. వాసిష్ఠిపుత్ర శ్రీశాంతమూలుడు. ఎనిమిదో దానికి answer A. Next question number 9. Vishnu కుండినుల నాణాలపై గల చిహ్నము. చూడండి, మనకు ఇక్ష్వాకులు తూర్పు చాళుక్యులకు మధ్యలో విష్ణు కుండినులు పరిపాలించారు. వీరు మనకు విష్ణు కుండినులు ఫస్ట్ గుర్తొచ్చేది హిందూ గుహాలయాలు నిర్మాణం చేసింది ఎవరు? మనకి గుహాలయాలు. ఈ గుహాలయాల నిర్మాణం విష్ణు కుండినులే తీసుకొని రావడం జరిగింది. వారి యొక్క నాణ్యాలపై గల చిహ్నం ఏంటి? ఓడ, నంది, సింహం, త్రిశూలం ఇవన్నీ కూడా విష్ణు కుండినుల యొక్క నాణాల మీద ఉన్నటువంటి చిహ్నాలు. సో తొమ్మిదానికి ఆన్సర్ డి. మరియు గణపతిని పూజించే సాంప్రదాయం తీసుకొచ్చింది కూడా విష్ణు కుండినులు. తొమ్మిదో దానికి answer D. Next question number 10. Vishnu కుండినుల రాజలాంఛనం ఏంటని అడిగారు. రాజలాంఛనం ఏంటంటే సింహం, పంచాయతీన సింహము అనేది వారి యొక్క రాజలాంఛనం విష్ణువులకు సంబంధించి. నెక్స్ట్ పదో దానికి ఆన్సర్ ఏ. క్వశ్చన్ నెంబర్ 11. ఈ క్రింది వాటిలో వేంగి చాళుక్యులు నిర్మించిన భీమేశ్వరాలయం లేని ప్రదేశాన్ని గుర్తించండి. వేంగి చాళుక్యులు భీమేశ్వర ఆలయాలను చేబ్రోలు, ద్రాక్షారామం, సామర్లకోట అనే ప్రాంతంలో నిర్మించడం జరిగింది. మనకు వేంగి అనే ప్రాంతంలో లేదు. 11వ దానికి answer D. Question number 12. ఈ కింది వాటిలో సరైన జతను గుర్తించండి. మనకు ప్రశ్నలో సరైనది అడిగారా, సరి కానిది అడిగారా?
సరైన జతలు అడిగారా, సరైన స్టేట్మెంట్ అడిగారా? సరికాని దాంట్లో 1 మరియు 2, 1 కాదు 2 కాదునా, ఇలా ప్రశ్నకు సంబంధించినటువంటి ఆప్షన్స్ 1కి 2 సార్లు మనం క్లారిటీగా చదివినప్పుడు మాత్రమే సరైన సమాధానం పెట్టడానికి ఆస్కారం ఉంది. అలా కాకుండా మనం తొందరపడి సమాధానం పెట్టినప్పుడు తప్పు సమాధానం పెట్టే అవకాశం ఉంది. ఇక్కడ మనకు సరైన జత ఏంటని అడిగారు. దొగరాజ పన్ను రాజు ఖర్చుల కోసం వసూలు చేసే పన్ను. దొగరాజు పన్ను అనేది రాజు ఖర్చుల కోసం కాదు, యువరాజుకు సంబంధించిన ఖర్చుల కోసం వసూలు చేసేది దొగరాజు పన్ను. సంధి విగ్రహ పన్ను కరెక్టే. సంధి విగ్రహ పన్ను అనేది విదేశాంగ శాఖ మంత్రి ఖర్చుల కోసం, శత్రు సైన్యాల నుండి రాజ్యాన్ని కాపాడేటువంటి విదేశాంగ శాఖకు సంబంధించి ఖర్చుల కోసం వసూలు చేసేదే సంధి విగ్రహ ఖర్చు పన్ను. సంధి విగ్రహ శాఖ అన్న విదేశాంగ శాఖ అన్న ఒకటే, ఇది కరెక్ట్. పడేవల్లి అనే పన్ను ఉంది, అది ప్రధానమంత్రి ఖర్చుల కోసం కాదు. పడేవల్ల అనేది సైన్య నిర్వహణ కోసం, సైన్య నిర్వహణ కోసం వసూలు చేసేది పడవల్లే. విషయ సుంకం ఆర్థిక మంత్రి ఖర్చుల కోసం కాదు. మనకు 12 దానికి ఆన్సర్ బి. మనకు వీరి కాలంలో సిద్ధాయం అనే పన్ను ఉండేది. సిద్ధాయం పంటలు పండినా పండకపోయినా దాంతో సంబంధం లేకుండా వసూలు చేసేదే సిద్ధాయం పన్ను. ఓకే, 12 దానికి answer B. Next question number 13. ఈ కింది వాటిలో సరైన వ్యాఖ్యను గుర్తించండి. సరైన వ్యాఖ్య, కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటి? విమలాదిత్యుడు చోళ రాకుమార్తె అమ్మంగిని వివాహం చేసుకున్నాడు. కాదు. విమలాదిత్యుడు ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? కుందవ్వ. చోళ రాకుమార్తె విమలాదిత్యుడు ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? చోళ రాకుమార్తె కుందవ్వని. ఈ విమలాదిత్యుడికి కుందవ్వకు పుట్టినటువంటి వ్యక్తే ఎవరు మనకి? రాజరాజ నరేంద్రుడు. రాజరాజ నరేంద్రుడు. రాజరాజ నరేంద్రుడు ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? అమ్మంగదేవి. అమ్మంగదేవి. గుర్తుపెట్టుకోండి, మనకు తూర్పు చాళుక్యులు ఇంపార్టెంట్ టాపిక్, చాలామంది రాజులు ఉంటారు, కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒకటికి 2 సార్లు మనం చదవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చూసుకుంటే విమలాదిత్యుడు చోళ రాకుమార్తె అమ్మంగిని వివాహం చేసుకున్నాడు. కాదు, విమలాదిత్యుడు పెళ్లి చేసుకున్నది కుందవ్వని. రాజరాజ నరేంద్రుడు చోళ రాకుమార్తె కుంద వివాహం చేసుకున్నాడు. కాదు, రాజనరేంద్రుడి యొక్క అమ్మగారు కుందవ్వ. సో ఇది కూడా కాదు. శక్తివర్మ చోళ రాకుమార్తె మధురాంతకని వివాహం చేసుకున్నాడు. మధురాంతకని పెళ్లి చేసుకుంది రెండవ రాజేంద్రుడు. రెండవ రాజేంద్రుడు పెళ్లి చేసుకుంటాడు మధురాంతకని.
రెండవ రాజేంద్రుడు. ఈయనే కులుత్తోంగ చోళుడు పేరుతో మనకి కులుత్తోంగ చోళ పట్టణాన్ని నిర్మించడం జరిగింది. సో ఈ మూడు రాంగే. 13వ దానికి ఆన్సర్ చూద్దాము. ఆప్షన్ డి ఏంటో. రెండవ రాజేంద్రుడు కులుత్తోంగ చోళ అను బిరుదుతో చోళ రాజ్యానికి చక్రవర్తి అయ్యాడు. ఇది కరెక్ట్. రెండవ రాజేంద్రుడు. మనకు ఎవరి రిలేటివ్ ఎవరు అనేది కూడా మనకి ఇక్కడ తెలియాలి. Next question number 14. Vengi చాళుక్యులు తూర్పు చాళుక్యులుగా సుప్రసిద్ధులు కాగా పశ్చిమ చాళుక్యులుగా ఎవరు ప్రసిద్ధులయ్యారు? మనకు బాదామి చాళుక్యుల నుంచి వచ్చిన వాళ్ళే ఈ వేంగి చాళుక్యులు. తూర్పు వైపు ఉంటారు కాబట్టి మనకు తూర్పు చాళుక్యులు అంటారు. ఈ కళ్యాణి చాళుక్యులు, బాదామి చాళుక్యులు ఇద్దరినీ కూడా పశ్చిమ చాళుక్యులు అంటారు. మనకు ఆన్సర్ సి 14వ దానికి. క్వశ్చన్ నెంబర్ 15. నల్ల సిద్ధి అను పేరు గల నెల్లూరు చోళుడు ఎవరు? నల్ల సిద్ధి నెల్లూరు చోళుడు. తెలుగు చోడులందరిలో గొప్పవారు నెల్లూరు చోడులు. నెల్లూరు విక్రమసింహపురి అని అంటారు దాన్ని. మనకి మొదటి మనుమ సిద్ధిని నల్ల సిద్ధి అంటారు. మొదటి మనుమ సిద్ధి. 15 దానికి answer C. Next question number 16. కాకతీయుల కాలం నాటి మల్కాపురం శాసనం వేయించినది ఎవరు? చూడండి, మల్కాపురం శాసనం క్రీస్తు శకం 1261లో మల్కాపురం గుంటూరు కిందకు వస్తుంది. అన్నసత్రాల గురించి, ప్రస్తుత వైద్యశాలల గురించి, విద్య గురించి ఇవన్నీ కూడా మల్కాపురం శాసనంలో ఉన్నాయి. రాణి రుద్రందేవి వేయించిన శాసనం మల్కాపురం శాసనం. 16వ దానికి ఆన్సర్ డి. క్వశ్చన్ నెంబర్ 17. కాకతీయుల కాలం నాటి ఏ దేవాలయాలను కోటగుళ్ళు అంటారు? కోటగుళ్ళు అని గణపురం దేవాలయాలను అంటారు. కాకతీయుల కాలంలో గణపురం దేవాలయాలని కోటగుళ్ళు అని పిలుస్తారు. క్వశ్చన్ నెంబర్ 18. రామప్ప దేవాలయంలోని, చూడండి, రామప్ప దేవాలయం అంటే మనకు గణపతి దేవుని సేనాని రేచెల్ల రుద్రుడు కట్టినటువంటిది రామప్ప దేవాలయం. 2021 ఆ టైంలో యునెస్కో గుర్తింపు కూడా పొందడం జరిగింది. ఇది రామప్ప దేవాలయంలోని నృత్య శిల్పాలను పరిశీలించి పరిశోధించి పేరిని నృత్య ప్రక్రియను పునరుద్ధరించిన వారు ఎవరు? పేరిని ఎవరంటే Nataraja Ramakrishna. Option D Nataraja Ramakrishna. Question number 19. Kayastha అనేది వీరి కులం. కాయస్థ అంబదేవుడు ఉన్నారు కదా, కాయస్థ లేఖ రక్షకులు, రికార్డ్ కీపర్స్, లేఖ రక్షకులు ఎవరైతే ఉంటారో వారిని కాయస్థ కులం అంటారు. నెక్స్ట్, చోడ కటక చూరకార అనే బిరుదు తీసుకున్న రెడ్డి రాజు ఎవరు? క్వశ్చన్ నెంబర్ 20 చూడండి. రెడ్డి రాజులు కూడా మనకి ఇంపార్టెంట్ అండి. మనకి చోడ కటక చూరాకార, చోడ కటక చూరాచార వచ్చేసి కాటయ వేమారెడ్డి గారు. కాటయ వేమారెడ్డి బిరుదు అది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 21, కింది వ్యాఖ్యలలో సరైనది గుర్తించండి. కాటయ వేమారెడ్డి కుమారగిరి రాజీయం అనే గ్రంథం రాశాడు. ఇది మనకి ఇంపార్టెంట్ అండి. కుమారగిరి రాజీయం రాసింది ఎవరు మనకి? కాటయ వేమారెడ్డి. కాళిదాసు రాసిన కావ్యానికి ఈయన రాసిన వ్యాఖ్య, నాటకత్రయానికి వ్యాఖ్య ఇది కుమారగిరి రాజీయం. ఈ గ్రంథం తన బావ అయిన కుమారగిరి రెడ్డి విజయాలపైన వ్రాయబడింది. కాదు, కుమారగిరి రెడ్డి మీ విజయాలు ఏం కాదు అది. మనకు సరైన సమాధానం ఏంటని అడిగారు ప్రశ్నలో. సరైనది ఆప్షన్ ఏ. 21కి ఆన్సర్ ఏ. క్వశ్చన్ నెంబర్ 22, ఈ కింది వ్యాఖ్యలలో సరైనది గుర్తించండి. కుమారగిరి రెడ్డి ఆస్థాన నర్తకి మాచల్ దేవి. కాదు, మాచల్ దేవి కాదు. లకుమాదేవి రెండవ ప్రతాపరుద్రుని ఆస్థాన కవి కాదు. కుమారగిరి రెడ్డి ఆస్థాన నర్తకి లకుమాదేవి, రెండో ప్రతాపరుద్రుని ఆస్థాన నర్తకి మాచల్ దేవి. మనకు రెండు సరైనది కావు. చూడండి, ఇలాంటి ప్రశ్న అడిగినప్పుడు మనం సమాధానం జాగ్రత్త పెట్టాలి. ప్రశ్న ఏమని అడిగారు? ఈ క్రింది వ్యాఖ్యలలో సరైనది గుర్తించని అడిగారు. రెండు ఆన్సర్లు, రెండు స్టేట్మెంట్లు రాంగే. రాంగ్ అయినప్పుడు పై రెండు కావు. 22వ దానికి answer D. Next question number 23, Srikrishnadevarayalu తెలుగులో రచించిన కావ్యం. తెలుగులో శ్రీకృష్ణదేవరాయలు రాసింది ఏంటంటే ఆముక్త మాల్యద. ఆముక్త మాల్యద రచించారు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 24, శ్రీకృష్ణదేవరాయలు తన కూతురైన తిరుమలాంబను ఎవరికి వివాహం చేశారు? తిరుమలాంబను ఎవరికి వివాహం చేశారు? అళియ రామరాయలు. ఈయనే కదా మనకు దక్కన్ గుంటనక్క, విజయనగర సామ్రాజ్య గుంటనక్క అళియ రామరాయలు. 24C. 25, కావ్య సంగీత భూషణుడు బిరుదు గల విజయనగర రాజు. కావ్య సంగీత భూషణుడు బిరుదు శ్రీకృష్ణ దేవరాయలు. ఇవి మనకు 1 నుంచి 25 వరకు ఉన్నటువంటి ప్రశ్నలు. మనం నెక్స్ట్ క్లాస్లో 26 నుంచి 50 వరకు ఉన్నటువంటి ఎంసీక్యూస్ అనేవి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. చూడండి, మనకు ఆల్రెడీ మనం చెప్పినటువంటి మొదటి 4 మోడల్ పేపర్స్ వీడియోస్ ఎక్స్ప్లెనేషన్ అనేవి యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఈ ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో మీ మోడల్ పేపర్కి సంబంధించిన ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్ మరియు ఎకానమీకి సంబంధించి మనము తెలుగు అకాడమీలో ఉన్న అంశాలను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాము. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన త్వరలోనే కరెంట్ ఈవెంట్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఈ 2 బుక్స్ అనేవి మార్కెట్లో ఉన్న అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి మరియు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా మనకి బుక్స్ కావాలి అని అనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి పంపించండి. అదేవిధంగా మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ మ్యాగజైన్స్ కూడా 5 నెలల కాలానికి సంబంధించి అందుబాటులో ఉన్నాయి. ఈ మ్యాగజైన్స్ కూడా మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. Thank you very much.